నమస్తే గురుగారు.
శుభం అమ్మ.
మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలు పాటించాలంటే, కానీ అవి తెలుసో తెలియకో, అంటే ఇప్పుడు గంట కొడతాం వెళ్ళగానే, అది ఒకసారి కొట్టాలా, రెండు సార్లు కొట్టాలా, మూడు సార్లు కొట్టాలా, అది దేవుడికి నిజంగా హారతిస్తున్నప్పుడే గంట కొట్టాలా, లేకపోతే మనం వెళ్ళగానే మనం వచ్చామని చెప్పడానికి దేవుడికి గంట కొట్టాలా, అవి ఏమీ తెలియవు చాలామంది ఇక్కడ. అంటే కొంతమందికి తెలిసే ఉండొచ్చు. అసలు మన దేవాలయానికి వెళ్ళాక గంట ఎప్పుడు కొట్టాలి, అసలు కొడితే ఎన్నిసార్లు కొట్టాలి?
ఇప్పుడు దేవాలయానికి వెళ్ళేటప్పుడు అసలు దోషాలు అనేవి సాధారణంగా భగవంతుడు శిక్షించేవాడు ఎప్పుడు కాడు, అది గుర్తుంచుకోవాలి. రక్షించేవాడే. మనం ఎలా చేసినా ఏం చేసినా సరే తప్పనిసరిగా కూడా భగవంతుడు కాపాడతాడు. ఎందుకంటే మన మనసు ప్రతి ఒక దేవాలయం కోసం తెల్లవారుజామున లేచి స్నానాదులు చేసుకొని ఆ తాలూకా పూజాద్రవ్యాన్ని సమర్పించుకొని భగవంతుడికి మనం సమర్పిస్తున్నామని ఏకాగ్రతగా మనం వెళ్తాం. కాబట్టి ఇక్కడ పాపం ఉండదు. కానీ పుణ్యం పుణ్యంగా ఉంటుంది, పుణ్యం ఉండదు, పాపం ఉండదు, మనశ్శాంతి ఉంటుంది. అక్కడికి జా చాలు, మన జీవితం గమ్యం అక్కడ భగవంతుడు చూస్తాడు. దానికి ఒక మంత్రం ఉంది, యథన్నాత్ కృతే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతే, యద్రాత్రియాత్ కృతే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్యతే. మనం మంచి చేస్తే, ఉదయం మంచి చేస్తే సాయంత్రానికి తప్పనిసరిగా మంచి జరుగుతుంది. రాత్రికి పాపం చేస్తే ఉదయానికి తప్పనిసరిగా ఆ పాపమే మనకి.
అంటే ఈ జన్మలో పుణ్యం వచ్చే జన్మ వరకు కాదు, పొద్దున్న సాయంత్రం అయినా.
అచ్చా అవన్నీ అవన్నీ కావు. యథన్నాత్ కృతే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతే, యద్రాత్రియాత్ కృతే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్యతే. ఒక రాత్రిలోగా పాపం ఫలితం మనకు కనిపిస్తాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవి మనకు మనం ఉంటాయి. కాబట్టి దానికి ఏంటంటే మన మన మనస్సాక్షి ప్రధానం. కాబట్టి ఏకాగ్రతకి వెళ్ళడమే గొప్పది. ముందు దేవాలయం శుచిర్భూతంగా మనం వెళ్తాం. సాంప్రదాయ దుస్తులు మనం ధరించడం అనేది చాలా అవసరం. ఏకాగ్రతగా ఉండాలి. పూజా పునస్కారం చేసుకుని మనం బయటకు వచ్చేయాలి. ఈ ప్రకారంగా కొన్ని కొన్ని దేవాలయాల్లో కొన్ని కొన్ని ఆచార సాంప్రదాయాలు ఉంటే వాటిని మనం పాటిస్తూ ఆ రెండు నిమిషాల పాటు మనం గడిపి రావాలి. ముఖ్యంగా భద్రమండపం ప్రాప్య అంటారు. ముందు భద్రమండపం దగ్గరికి వెళ్ళేసరికి మనకు ఏం చెప్పాలంటే ఒక మంచి ఆకర్షణ వస్తుంది. వైబ్రేషన్స్ ఉంటాయి దేవాలయాలు. ప్రతి దేవాలయంలో కూడా ప్రకంపనలు ఉంటాయి, అది గుర్తుంచుకోవాలి. అక్కడ ఎందుకంటే యంత్రాలు ఉంటాయి, యంత్రాలు కాబట్టి యంత్రబలం చేత మనకి ప్రకంపనలు వస్తాయి. అక్కడికి వెళ్ళేసరికి మన మనసు మారిపోతుంది, ఏకాగ్రతగా ఉంటాం కూడా. అయితే ఏకతాడి ఒక్కసారి మాత్రం గంట కొట్టకూడదు, అది మహాపాపం. అంటే దానికి కొన్ని సందర్భాల్లో ఒక్కసారి కొడతారు గంట, అది చెప్పకూడదు. రెండుసార్లు కొట్టకూడదు. రెండుసార్లు కొట్టిన సరే దాని విలువ ఉండదు, దానికి దానికి ఫలితం ఉండదు. గంట కొట్టేటప్పుడు, జయగంట కొట్టేటప్పుడు మూడు సార్లు కొట్టాలి. ఆ మూడు సార్లు వీడు కొట్టాలి. తర్వాత లోపల అర్చకుడు కొట్టేటప్పుడు గంట వేరు, ఈ తాలూకా గంట వేరు, భక్తులు కొట్టే గంట వేరు. అర్చకుడు గణగణ గణగణమని గంట కొట్టాలి. దానికి ఏంటంటే ఆగమార్థంతో దేవానాం గమనార్థంతో రక్షణ కుర్యాత్ ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం అని ఒక శ్లోకం ఉంది. అర్చకుడు ఏం చేస్తాడంటే గంట అలా కొట్టపట్టే దేవుడి చుట్టూ ఉండేటువంటి పలహారాలు, మనం ఇచ్చిన మనం ఇచ్చిన భోగాలు భాగ్యాలు అన్నీ కూడాను దేవుడి చుట్టూ రాక్షసులు ఉంటారు. ఆ రాక్షసులు అందుకొని కొలుపుతుంటారు దేవుడికి అందనివ్వకుండా. కాబట్టి ఆగమార్థంతో దేవానాం దేవుణ్ణి పిలిచే కొరకు, గమనార్థంతో రక్ష దా రాక్షసులు తొలగిపోయే కొరకు కుర్యాత్ ఘంటారవం, నేను గంటలు వాయిస్తున్నానంటే ఈ ఘంటానాదం వాళ్ళకి పడదు, వాళ్ళు తొలగిపోతారు. అప్పుడు భగవంతుడు చెందుతుందని ఆ గంట అక్కడ కొడతారు. కాబట్టి ఒక్క విషయంలో సూక్ష్మంగా ఓ మాట చెప్తున్నాను, సాధ్యమైనంత వరకు మంత్రాలు అనుకుంటారు మీరు, లోపల చదువుతున్న మంత్రాలు కావు అని గుర్తుంచుకోవాలి మీరు. మంత్రం అనేది రహస్యం కాబట్టి భగవంతుడు చేసేటువంటి ఉపచర్యల్లో ఏదో ఒక రెండో దగ్గరలో మూడు దగ్గరలో వాళ్ళు మౌనంగానే చేస్తారు. నైవేద్యం పెట్టేటప్పుడు, హారతి ఇచ్చేటప్పుడు మౌనంగా చేస్తారు. కానీ మిగతావన్నీ కూడా మనకు చెప్పేటటువంటివే. కాబట్టి ప్రతిదీ కూడా మనకు ఆచరణ చేయాలే తప్ప అక్కడ మంత్రాలు లేవు అని అర్థం చేసుకోవాలి. మంత్రం గోప్యం, చాలా తక్కువ మంత్రాలు ఉంటాయి.
ఇప్పుడు మన గంట వెళ్ళగానే కొట్టాలా అండి, లేకపోతే ఇప్పుడు కొట్టాలా?
ముందు గంట కొట్టి మనం మునికిని చాటుకోవాలి కదా, భగవంతుడు నేను వచ్చానని.
ఇంకేం చాటు.
కాబట్టి మూడు సార్లు గంట కొట్టడం చాలా శ్రేయస్కరం.